హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఆ, నిన్న ఇండియా ఓ, ఘనమైన విజయాన్ని సాధించి సిరీస్ త్రీ వన్తో కైవసం చేసుకున్న విషయం అందరం చూసాం so Tilak Varma player of the match player of the series అయితే అవ- అయ్యాడు సో చాలా రికార్డ్స్ అయితే నెలకొల్పబడ్డాయి ఈ మ్యాచ్లో ఆ, మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక గుడ్ న్యూస్ మీ గుడ్ న్యూస్తో మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్ ఏంటంటే ఆ, ఇకపై బార్డర్ గవాస్కర్ సిరీస్ నుంచి ప్రతిదీ ఏదైతే హాట్స్టార్లో వస్తుందో అది జియో సినిమాలో వస్తుంది ఏదైతే జియో సినిమాలో వస్తుందో అది హాట్స్టార్లో వస్తుంది జియో సినిమాలో వచ్చే కంటెంట్ ఓన్లీ క్రికెట్ కంటెంట్ మాత్రమే హాట్స్టార్లో మనకి ఇకపై దర్శనమిస్తాయి ఎందుకంటే గతంలో నేను చెప్పాను లాస్ట్ మంత్లో స్టార్ జియో ఒక్కటవబోతున్నాయి ఓన్లీ క్రికెట్ ఫర్ క్రికెట్ లవర్స్కి అయితే మంచి గుడ్ న్యూస్గా ఈ విషయం భావించవచ్చు అని సో అది కమింగ్ సూన్ అయ్యింది వచ్చేసింది బార్డర్ గవాస్కర్ సిరీస్ కూడా ఆ, ఎక్కడ చూడాలనుకుంటే అక్కడ చూడొచ్చు no doubt and IPL mega auction కూడా హాట్స్టార్లో కూడా టెలికాస్ట్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే సో అది జియో సినిమాలో కూడా అవుతుంది twenty fourth and twenty fifth ఎలాగో హాట్స్టార్లో మనము ఈ బార్డర్ గవాస్కర్ సిరీస్ చూస్తాం కాబట్టి అఫ్కోర్స్ జియో సినిమాలో కూడా చూస్తాం కాబట్టి ఎటైనా వెళ్ళి చూడవచ్చు ఈ మెగా ఆక్షన్ అనేది ఇక నెక్స్ట్ విషయం ఏంటంటే రోహిత్ శర్మకి మగబిడ్డ ఆ, జన్మనిచ్చాడు రితికా సజ్దే అండ్ రోహిత్ శర్మ ఇద్దరు కలిసి సో సమైరాకి మొత్తంగా తమ్ముడైతే రావడం జరిగింది ఈ విషయాన్ని ఆ, రోహిత్ శర్మ ధృవీకరించడం అయితే జరిగింది ఆ తర్వాత నెక్స్ట్ ఐపీఎల్ మెగా ఆక్షన్కి five hundred and seventy four members short list అయ్యారు three hundred and sixty six members Indian players కాగా two hundred and eight members foreign players అయ్యారు మరొక ముగ్గురు అసోసియేట్ నేషన్ నుంచి వచ్చారు సో క్యాప్డ్ ప్లేయర్స్ వచ్చేసి forty eight Indians one hundred and ninety three foreigns uncapped వచ్చేసి three hundred and eighteen Indians తర్వాత ట్వెల్వ్ మెంబర్స్ ఫా foreigners uncapped so friends two hundred and seventy four మెంబర్స్కి టూ హండ్రెడ్ సెవెంటీ ఫోర్ స్లాట్స్కి అయితే ఆ, ఈ మెగా ఆక్షన్ అయితే ఉండబోతుంది అయితే టోటల్గా సెవెన్ సెట్స్ అయితే ఉన్నాయి మరి చూద్దాం ఎవరెవరు ఎంత రేటుకి కొనుగోలు చేస్తారనేది ఓకే ఫ్రెండ్స్ ఇక లేట్ చేయకుండా మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం Let's move to the topic Stop. Stop.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న సూర్యకుమార్ యాదవ్ ఇనిషియల్గా ప్రెషర్స్ అయితే క్రియేట్ అయ్యాయి, కానీ దాన్ని కన్వర్ట్ చేసుకోవడంలో విఫలమైంది సౌత్ ఆఫ్రికా. ఎందుకంటే మార్కో యాన్సన్ ఇద్దరికి రెండు ఎడ్జ్లు క్రియేట్ చేశాడు, కానీ వాటిని జారవిడ్చుకోవడం పెద్ద మైనస్ పాయింట్గా నిలిచింది సౌత్ ఆఫ్రికాకి అని చెప్పుకోవచ్చు. సెకండ్ ఓవర్ నుంచే మిడిల్ అయితే సిక్స్, పక్ mid on fielder wicket keeper పక్క నుంచి వెళ్తే ఫోర్, అలా సాగుతూ వచ్చింది ఈ మ్యాచ్ మొత్తం. ఎందుకంటే ప్రతిదీ హైలైట్స్లానే అనిపించింది. చూస్తే మొత్తంగా seventy three runs opening partnership వచ్చిన తర్వాత seventy three runs opening partnership వచ్చిన తర్వాత థర్టీ సిక్స్ రన్స్ వేసి అభిషేక్ శర్మ పెవిలియన్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత two hundred and ten runs partnership Tilak Varma versus Sanju Samson ఇద్దరు కలిసి నెలకొల్పడం, ఎడాపెడా బౌండరీస్ సిక్సర్స్ సాధిస్తూ వచ్చారు. కాకపోతే ఒక్క ఓవర్లో కొంచెం డీసెంట్ ఓవర్గా మారింది అనుకున్నట్టున్న టైంలో ఈ వైడ్స్ కన్సిడర్ చేయటం చాలా వరకు అయితే ఈ సౌత్ ఆఫ్రికాకి మైనస్ పాయింట్గా మారిందని చెప్పుకోవచ్చు. నిజంగా ఒక ఒక విషయంలో నాకు నవ్వొస్తుంది ఏంటంటే, కేశవ్ మహారాజ్ బౌలింగ్కి వచ్చాడు, తిలక్ వర్మ స్ట్రైక్ ఇన్లో ఉన్నాడు. స్ట్రైక్ ఇన్లో ఉన్నప్పుడు కేశవ్ మహారాజ్ చాలా చిరాకులో ఉండి బౌలింగ్ వేస్తున్నాడు. ఆ టైంలో యార్క యార్కర్ లెంత్ వేయాలా, ఏ లెంత్ వేయాలనేది కొంచెం కన్సిస్టెన్సీ మిస్ అవుతూ వస్తాం. సో అదే మిస్ అయింది, సిక్సర్స్ వెళ్ళాయి, చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. అయితే జెరాల్డ్ కోయిట్జీ గ్రౌండ్ వదిలి వెళ్ళిపోయిన తర్వాత తనకి రీప్లేస్మెంట్ చేస్తూ కృష్ణ షబ్స్కి బౌలింగ్ ఇచ్చాడు ఎడన్ మార్క్రమ్. కానీ ఇచ్చి వేసిన ఫస్ట్ ఓవర్లోనే twenty four twenty one runs అయితే సమర్పించేసుకోవడం అయితే జరిగింది క్రిస్టియన్ స్టబ్స్. సో మొత్తంగా two hundred and eighty three runs అయితే చేసి ఒక వికెట్ మాత్రమే కోల్పోయింది. అది కూడా సిపామ్లాకి రావడం అయితే జరిగింది. ఎక్స్ట్రాస్ చాలా ఘోరంగానే ఇచ్చారు. సో అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన సౌత్ ఆఫ్రికాకి ఆదిలోనే గట్టి shock. Reeza Hendricks golden duck, తర్వాత రికిల్టన్ వన్ రన్కి out. Hardik Pandya first Arshdeep Singh start చేశాడు. వన్ ఫర్ టూ కాడ నుంచి టెన్ ఫర్ ఫోర్ దగ్గర వరకు అయితే వెళ్ళింది. ఐడెన్ మార్క్రమ్ కూడా ఎడ్జ్ అయి క్యాచ్ రూపంలో వెనుదిరగడం జరిగింది. Heinrich Klaasen golden duck. తర్వాత డేవిడ్ మిల్లర్తో పాటు క్రిస్టన్ స్టబ్స్ ఇద్దరు కలిసి ఎయిటీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఇదే గౌరవప్రదమైన పార్ట్నర్షిప్గా చెప్పుకోవచ్చు ఈ సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్కి. సో ఎప్పుడైతే థర్టీ సిక్స్ రన్స్ వేసి డేవిడ్ మిల్లర్ అవుట్ అయ్యాడో, ఫార్టీ వన్ రన్స్ వేసి క్రిస్టన్ స్టబ్స్ కూడా ఆ వెంటనే మరొక బాల్కి పెవిలియన్కి వెళ్ళాడు. Game changer of the moment of the match Varun Chakravarthy. So Ramandeep సింగ్కి కూడా బౌలింగ్ ఇచ్చినప్పటికీ ఫాస్ట్ బౌలర్స్కి మంచిగా మూమెంటం మూమెంట్ దొరుకుతుంది. ఆ ఉద్దేశంతో సూర్యకుమార్ యాదవ్ తనని కంబ్యాక్ చేయటం, కానీ లాస్ట్ అండ్ ఫైనల్ వికెట్ అయితే దక్కింది. సో అడుగు దూరంలో అర్ష్దీప్ సింగ్ నిలిచిపోయాడని చెప్పుకోవచ్చు యూజీ చహల్కి, కానీ దాన్ని బ్రేక్ చేయలేకపోయాడు. నైంటీ ఫైవ్ వికెట్స్తో ఉన్నాడు. సో మొత్తంగా వన్ హండ్రెడ్ అండ్ ప్లస్ రన్స్కి ఆల్అవుట్ అయితే అయింది, వన్ ఫిఫ్టీ ప్లస్ రన్స్కి. So India one hundred and thirty five మార్జిన్తో ఘనమైన విజయాన్ని అయితే సాధించింది. పైన మనం చెప్పుకున్నట్టుగానే player of the match, player of the series Tilak Varma. ఎందుకంటే మీరు చూడండి, థర్టీ త్రీ ఫస్ట్ మ్యాచ్లో ఎయిటీన్ బాల్స్లో ఆయన బర్త్డే రోజు డీసెంట్ నాక్. తర్వాత సెకండ్ మ్యాచ్లో ట్వంటీ, సెకండ్ మ్యాచ్లో ట్వంటీ. సో మొత్తంగా two hundred and eighty runs అయితే స్కోర్ చేశాడు. కాబట్టే తనకి player of the match, player of the series అయితే వరించింది. ఎందుకంటే సంజు శాంసన్కి ప్లేయర్ ఆఫ్ the match ఇచ్చి తిలక్ వర్మకి ప్లేయర్ ఆఫ్ the series ఇస్తారని నేనైతే అనుకున్నాను, కానీ ఏది కూడా కలిసి రాలేదు. సో మొత్తంగా వికెట్స్ కనుక చూస్తే హార్దిక్ పాండ్యాకి ఒకటి, వరుణ్ చక్రవర్తికి, అక్షర్ పటేల్కి తలా రెండు, తర్వాత హర్షదీప్ సింగ్కి మూడు, డెబ్యూటెంట్ ఐసీసీ సారీ ఇంటర్నేషనల్ కెరియర్లో మొట్టమొదటి వికెట్ రమన్దీప్ సింగ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో టోటల్గా ఎయిట్ ఎక్స్ట్రాస్ అయితే ఇండియా సమర్పించింది సౌత్ ఆఫ్రికాకి. సో మొత్తంగా త్రీ వన్తో సిరీస్ అయితే కైవసం చేసుకుంది. సూర్యకుమార్ యాదవ్ ఇప్పటివరకు ఒక్కటంటూ ఒక్క ఒక్కటంటే ఒక్క సిరీస్ కూడా ఓడిపోలేదు. సో చరిత్ర సృష్టించింది. అదేంటంటే ఇప్పటివరకు ఆస్ట్రేలియా పదిహేడు విజయాలు, ఇండియా పదిహేడు విజయాలుగా ఉండేది అగైన్ సౌత్ ఆఫ్రికా. ఇప్పుడు ఆ రికార్డ్ని సృష్టించింది టీమిండియా పద్దెనిమిది విజయాలతో అత్యధికంగా మ్యాచ్లు అయితే గెలిచిన టీంగా చరిత్రను లిఖించింది team India. Thank you friends. మరి ఈ సిరీస్ తర్వాత పాజిటివ్ మూవ్స్ ఏమన్నా ఉన్నాయా అని ఎడన్ మార్క్రమ్ని అడిగారు. మార్కో యాన్సన్ గుర్తించాడు. ఎందుకంటే విత్ the బ్యాటే కాకుండా విత్ the ball కూడా మంచిగా రాణిస్తూ వచ్చాడు కాబట్టి. ఎందుకంటే ఎవరు కూడా మర్చిపోలేరు థర్డ్ మ్యాచ్లో సిక్స్టీన్ బాల్స్లోనే ఫిఫ్టీ ఫోర్ రన్స్ చేయడం ఏంటి అనేది. అది పాజిటివ్ మూవ్గా మారింది. అదొక్కటి మినహాయిస్తే సౌత్ ఆఫ్రికాకి చాలా వరకు అయితే లెసన్స్ పేజీలు పేజీలు నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.